Next family N family. So printing లో మనం ఎన్ ఇలాగే రాస్తాం, ఇలా ఏమీ రాయం. చాలా మంది పిల్లలు ఇలా రాస్తున్నారు ఎన్, ఇలా రాయకూడదు. స్టాండింగ్ రాస్తూ దాని మీద పైకి వెళ్ళి కరువుతో రాయాలి, ఈ విధంగా రాయాలి. ఎన్ రాసే విధానం ఇది, ఇలా రాయకూడదు. సో ఈ స్ట్రోక్స్ కి ఏమనుకున్నాం? ఎంట్రీ స్ట్రోక్ అనుకున్నాం, నెక్స్ట్ ఎగ్జిట్ స్ట్రోక్ అనుకున్నాం. చూడండి, ఇప్పటి వరకు రాసిన మూడు ఫ్యామిలీస్ కి ఎంట్రీ స్ట్రోక్ ఎక్కడ కనెక్ట్ అయింది అంటే లెటర్ కి చూడండి, లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ అయింది. లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీలో మాత్రమే ఎంట్రీ స్ట్రోక్ కనెక్ట్ అయింది. బట్ ఇప్పుడు రాసే ఫ్యామిలీకి అంటే ఏ ఫ్యామిలీ? ఎన్ ఫ్యామిలీకి ఎంట్రీ స్ట్రోక్ అనేది లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ అవ్వదు. లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ అవ్వదు. ఎందుకు కనెక్ట్ అవ్వదు అంటే చిన్న ఎగ్జాంపుల్, నేను కనెక్ట్ చేసి రాశాను, స్పీడ్ గా రాసినప్పుడు ఏమైపోయింది? హెచ్ అయిపోతుంది. సో చూడండి, ఎన్ లెటర్ హెచ్ గా మారే అవకాశం ఉంటుంది, స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ ఫ్యామిలీకి ఎంట్రీ స్ట్రోక్ అనేది మరి ఎక్కడి నుంచి ఇవ్వాలి అంటే స్టార్టింగ్ వరకు వెళ్ళి కరువుతో రాయాలి. ఎన్ ఫ్యామిలీలో ఉన్న లెటర్స్ అన్ని కూడా వేరే లెటర్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫ్యామిలీకి ఎంట్రీ స్ట్రోక్ అనేది పై వరకు వెళ్ళాలి, పై వరకు వెళ్ళి కరువుతో రాసి ఎన్ బాడీ రాస్తూ రాయాలి. పొరపాటున ఇలా రాయకూడదు. ఇలా రాసాము అంటే మనకి తెలియకుండానే స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్ ఫ్యామిలీ లెటర్స్ కి ఎంట్రీ స్ట్రోక్ అనేది లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ అవ్వదు, పై వరకు వెళ్ళి కరువు పెట్టి రాస్తాము. సో ఇప్పుడు దీని జోన్ లో ఎలా రాయాలి అనేది చూద్దాం. స్లాంట్ గా వెళ్ళండి, జస్ట్ స్లాంటే, ఇక్కడ చిన్ని కరువుతో స్టాండింగ్. చూడండి, స్లాంట్ గా వెళ్ళండి, కరువుతో స్టాండింగ్. ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్ పెట్టండి, మళ్ళీ కరువుతో ఎగ్జిట్. ఇక్కడ చూడండి, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. అంటే ఇప్పుడు నేను ఇలా రాశానంటారా? ఇలా రాశానంటారా? లేదు, ఎన్ ఎన్ లాగే రాస్తాం, బాడీని ఏమీ మార్చం. సో ఎంట్రీ స్ట్రోక్ పెట్టలేదు కదా, స్లాంట్ గా వెళ్ళాను, కరువుతో స్టాండింగ్ రాశాను. ఎన్ బాడీ పెద్దగా రాయాలి. చూడండి, ఇక్కడ స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్, ఇక్కడ స్టాండింగ్ రావాలి, ఇక్కడ కూడా స్టాండింగ్ రావాలి. బాడీ మనకి పర్ఫెక్ట్ గా ఉండాలి అంటే మనకి రెండు వైపులా స్టాండింగ్ రాయాలి. చాలా మంది రాసేటప్పుడు ఇక్కడ బాగానే రాస్తారు, బట్ ఇది వెళ్ళిపోతుంది. సో అలా రాయకూడదు. ఇక్కడ కూడా మనకి స్టాండింగ్ లైన్ వచ్చేలాగా రాయాలి. ప్రింటింగ్ లెటర్ లో బాడీ ఎలా రాస్తామో కర్సివ్ లో కూడా బాడీ అలాగే ఉంటుంది. దానికి ఏంటి అంటే ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ అనేవి కనెక్ట్ చేస్తూ రాస్తాము. సో జోన్ లో ఎలా రాయాలి అనేది మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లాంట్ గా వెళ్ళండి, ఇక్కడ చిన్ని కరువుతో స్టాండింగ్ లైన్, దీని మీద పైకి వెళ్తే పెద్దగా కరువు తిప్పుతూ స్టాండింగ్, సో కరువుతో ఎగ్జిట్. నేను ఎన్ బాడీ రాసినప్పుడు కనెక్ట్ చేసినప్పుడు మనకు సర్కిల్ షేప్ రావాలి, అంతేకాని బాడీ సైజ్ తగ్గించేలాగా రాయకూడదు. బాడీ ఎప్పుడు కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ప్రతి లెటర్ బాడీ కనెక్ట్ చేసినప్పుడు సర్కిల్ షేప్ ఉంటేనే చూడడానికి అందంగా కనిపిస్తుంది, లేకపోతే చూడడానికి అంతగా బాగుండదు. సో ఎన్ లెటర్ జోన్ లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాయండి. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ స్టాండింగ్ రాయండి. మళ్ళీ దీని మీద పైకి వెళ్తూ కరువుతో స్టాండింగ్, మళ్ళీ పైకి వెళ్తూ కరువుతో స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఏ లెటర్ ఇది? M letter. So ఎం రాయాలంటే ఇప్పుడు నేను ఇలా రాసానా? ఇలా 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 రాయాల్సిన అవసరం లేదు. So entry stroke slant, exit slant అని. సో ఇక్కడ ఏం రాయాలి అంటే ఇదిగోండి, చాలా మంది ఎం రాయాలి అంటే ఈ షేప్ రాస్తారు. ఇలా రాయకూడదు. ఎంట్రీ స్ట్రోక్ ఎక్కడ కనెక్ట్ అవ్వాలి అనుకున్నాం? లెటర్ కి మిడిల్ ఆఫ్ the బాడీలో కాదు, పై వరకు వెళ్ళి కనెక్ట్ చేయాలి. మధ్యలో పార్ట్ కూడా తినేస్తుంటారు, ఇలా రాయకూడదు. ఎం రాయాలి అంటే మూడు కూడా స్టాండింగ్ లైన్స్ కావాలి, మూడు స్టాండింగ్ లైన్స్ వచ్చేలాగా ఉండాలి. అప్పుడే లెటర్ చూడడానికి నీట్ గా అందంగా కనిపిస్తుంది. సో ఎం లెటర్ జోన్ లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, కరువు తిప్పుతూ స్లాంట్ గా రాయండి. మళ్ళీ కింద కరువు తిప్పుతూ పైకి స్లాంట్ వెళ్ళండి, ఎగ్జిట్ పెట్టండి. ఏ లెటర్ ఇది? V letter. వీకి మనకి ఏ షేప్ వస్తుంది అనుకున్నాం? Point shape. మరి కర్సివ్ హ్యాండ్ పాయింట్ షేప్ రాకూడదు కదా, ఇప్పుడు ఏం చేయాలి? కరువుతో ఎగ్జిట్ పెట్టాలి. సో వి రాయాలంటే చాలా మంది లూప్ పెట్టి ఇలా రాస్తుంటారు, లూప్ పెట్టి ఇలా రాస్తుంటారు. పొరపాటును కూడా ఇలా రాయకూడదు. ఎందుకు అంటే ఇలా రాసి లూప్ పెట్టి పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే మీరు ఇక్కడ ఐ పెట్టినా పెట్టకపోయినా I R లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. వి లెటర్ కాస్త ఐఆర్ అయిపోతుంది కాబట్టి స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీకి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. ఎంట్రీ స్ట్రోక్ లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ అవ్వదు, పై వరకు వెళ్ళి వీని వీలాగా కరువుతో రాస్తూ ఎగ్జిట్ పెట్టాలి. చూడండి, ఇక్కడ వీకి ఎలా ఎగ్జిట్ పెట్టాము, వీకి ఎలా ఎగ్జిట్ పెట్టాము, డబ్ల్యూకి, ఈ మూడింటికి ఎగ్జిట్ అనేది ఒకేలాగా ఉంటుంది. కరువు మాత్రమే పెట్టాలి, లూప్ పెట్టి రాయకూడదు. జోన్ లో వి లెటర్ రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, కరువుతో స్టాండింగ్ రాయండి. యూ లాగా పెద్దగా రాస్తూ స్ట్రైట్ గా స్టాండింగ్. మీకు ఆల్రెడీ చెప్పాను, లూప్ అనేది వస్తే కింద మీకు లోవర్ జోన్ లో లూప్ వస్తే కింద మీకు డబుల్ లైన్ ఉంటుంది. లైన్ కి టచ్ అవ్వకూడదు అన్నాను, లైన్ కి టచ్ అవ్వకూడదు, బట్ లైన్ వరకు వెళ్ళాలి అని చెప్పాను. సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తే ఎగ్జిట్. Why letter. Why రాయాలంటే చాలా మంది ఇలా రాస్తారు. మీరు డాట్ పెట్టినా పెట్టకపోయినా అది కర్సీలో I J లాగే కనిపిస్తుంది, వై లాగా కనిపించదు. వై లాగా కనిపించాలి అంటే పైనుంచి రాయాలి, అంతేకాని ఎంట్రీ స్ట్రోక్ అనేది లెటర్ యొక్క బాడీకి మిడిల్ జోన్ లో కనెక్ట్ చేయకూడదు. మీరు కనెక్ట్ చేశారా అంటే ఖచ్చితంగా అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంట్రీ స్ట్రోక్ పై వరకు వెళ్ళి కరువు పెడుతూ రాయాలి, అంతేకాని లెటర్ యొక్క బాడీకి మిడిల్లో కనెక్ట్ చేస్తూ రాయకూడదు. సో why రాసే విధానం ఇది. ఓవెల్ షేప్ వచ్చేలాగా రాయకూడదు. సర్కిల్ కనెక్ట్ చేసినప్పుడు నాకు బాడీ సర్కిల్ షేప్ వచ్చేలాగా రాయాలి. Why letter zone లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. Why letter రాయడం అయిపోయిన తర్వాత next letter X letter. Slant గా వెళ్ళండి, ఓవర్ స్లాంట్, ఓవర్ స్లాంట్ గా వెళ్ళండి.
కరువు తిప్పుతూ కిందకి రండి. చూడండి, కరువు తిప్పుతూ కిందకి, ఇవి రెండు దగ్గరకు వచ్చేలాగా రాయాలి. అంతేకాని ఈ విధంగా రాయకూడదు. ఇలా రాసానంటారా? లేదు, స్లాంట్ గా వెళ్ళి కరువుతో దగ్గర, ఇవి రెండు దగ్గరకు వచ్చేలాగా స్లాంట్ గా వచ్చేలాగా రాయండి. సో దీని మీదే పైకి వెళ్ళండి, చెయ్యి ఎత్తకూడదు. దాని మీదే కిందకి రండి, కరువుతో ఎగ్జిట్. చూడండి, దీని మీదే పైకి వెళ్ళండి, దాని మీదే కిందకి రండి, కరువుతో ఎగ్జిట్. సో ఎక్స్ లెటర్ రాయాలంటే ఇలా రాయాలి, ఇలా రాయకూడదు. లేదా స్లాంట్ గా వెళ్ళి ఇటు కరువు ఇటు కరువు వచ్చేలాగా రాయకూడదు. ఎక్స్ రాయాలంటే మూడు కూడా మనకి స్లాంట్ లైన్స్ రాయాలి. స్లాంట్ లైన్స్ వస్తేనే లెటర్ షేప్ మనకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. అలాగే ఒక లెటర్ ని ఇంకొక లెటర్ ని కనెక్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో జోన్ లో ఎలా రాయాలనేది మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవర్ స్లాంట్ గా రాయండి, ఓవర్ స్లాంట్ గా రాయండి. కరువు తిప్పుతూ కిందికి స్లాంట్, చెయ్యి ఎత్తకూడదు. దాని మీదే పైకి వెళ్ళండి, పై లైన్ టచ్ అవ్వాలి, దాని మీదే కిందకి రావాలి, కింద లైన్ టచ్ అవ్వకూడదు. కొంచెం స్పేస్ వదిలిపెడుతూ ఎగ్జిట్ పెట్టండి. సో ఎక్స్ లెటర్ రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఇలాగే రాయాలి. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, స్లాంట్ గా సేమ్ ఎక్స్ లాగే స్లాంట్ గా వెళ్ళండి. ఎక్స్ లాగే కరువుతో కిందకి రండి. ఇక్కడ చిన్ని కరువుతో స్ట్రైట్ గా స్టాండింగ్ రాయండి. చూడండి, ఎక్స్ లాగే స్లాంట్ గా వెళ్ళారు, కరువుతో వచ్చారు. ఇక్కడ చిన్ని కరువుతో స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రావాలి. సో ఇక్కడ చూడండి, మీకు ఆల్రెడీ చెప్పాను నేను, కింద లైన్ కి టచ్ అవ్వకూడదు. సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. చూడండి, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. సో ఇది జెడ్. ఇప్పుడు చూడండి జోన్ ఎలా రాయాలనేది మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవర్ స్లాంట్ గా సేమ్ ఎక్స్ లాగే రాయాలి. ఇక్కడ నుంచి కిందకు వచ్చేయండి. ఇక్కడ చిన్ని కరువు తిప్పుతూ స్ట్రైట్ గా స్టాండింగ్ లైన్ రావాలి. ఇక్కడ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్ రావాలి. సో చాలా మంది జెడ్ రాస్తారు, ఫస్ట్ స్టార్టింగ్ బాగానే రాస్తారు, రెండోసారి ఇలా వెళ్ళిపోతుంది, మూడోసారి ఇలా వెళ్ళిపోతుంది, అసలు పూర్తిగా ఇలా అయిపోతుంది. రాస్తే మూడు, లేకపోతే ఇలాగా రాస్తారు. ఇలా రాసేదానికి ఇలా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతామా, లేదు ఇలా కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతామా? షేప్ ఎప్పుడైతే పర్ఫెక్ట్ గా రాస్తామో పక్కన లెటర్ని కనెక్ట్ చేయడానికి ఈజీగా కనెక్ట్ చేసేస్తాం, ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. సో జెడ్ లెటర్ జోన్ లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. లాస్ట్ ఫ్యామిలీ స్లాంట్ గా వెళ్ళండి, స్లాంట్ గా వెళ్ళండి. ఇక్కడ చిన్ని కరువు పెట్టండి, ఇక్కడ చిన్ని కరువు తిప్పండి. సో చూడండి, దీని మీదే వెనక్కి వస్తూ ఎంట్రీ స్ట్రోక్ మీదకి వస్తే ఈ రాస్తే ఎగ్జిట్, దీని మీద వెనక్కి వస్తూ ఎంట్రీ స్ట్రోక్ మీదకి వస్తూ ఈ రాస్తే ఎగ్జిట్. చాలా మంది రాస్తారు, లా రాస్తారు, తెలుగు లెటర్ లా రాస్తారు. మనం ఈ రాయాలంటే ఇలా రాస్తామా లేదా ఇలా రాస్తామా? బాడీని ఏమీ మార్చం, బాడీ ఇలాగే ఉంటుంది. దీనికి ఎంట్రీ పెడతాము, ఎగ్జిట్ పెడతాం. సో ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్ పెట్టి రాస్తాం. స్లాంట్ గా వెళ్ళి ఇక్కడ చిన్ని కరువు పెట్టాలి. దీని మీద వెనక్కి వస్తూ ఈ లెటర్ రాస్తూ ఎగ్జిట్ పెట్టాలి. ఈ లెటర్ రాసే విధానం ఇది. స్లాంట్ గా వెళ్ళి కరువు, ఎంట్రీ స్ట్రోక్ మీద రాస్తూ వెళ్ళాలి, స్లాంట్ గా వెళ్ళి కరువు, ఈ రాస్తే ఎగ్జిట్. సో ఈ లెటర్ జోన్ లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ లెటర్ స్లాంట్ గా వెళ్ళండి, లైన్ కి కొంచెం పై వరకు వెళ్ళండి. ఇక్కడ చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్. చూడండి, స్లాంట్ గా వెళ్ళి చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్. ఇలా కిందకి రాయకూడదు, అలా అని ఇలా రాయకూడదు. ఇలా వెళ్ళి పక్కకి స్లాంట్. ఇక్కడ నుంచి సి లెటర్ ఉంది కదా, సి లాగా పెద్దగా కరువు తిప్పుతూ ఎగ్జిట్ రాయాలి. సి లాగా పెద్దగా కరువు తిప్పుతూ ఎగ్జిట్ రాయాలి. ఆర్ రాయాలంటే ఇలా రాయకూడదు, కలిపి రాయకూడదు. మనకి మధ్యలో స్పేస్ ఉండాలి, స్పేస్ ఉండేలాగా ఉండాలి. స్పేస్ ఎప్పుడు వస్తుంది అంటే స్లాంట్ లూప్ స్లాంట్ ఇలా రాస్తే వస్తుంది, మొత్తం కలిపేసి రాస్తే రాదు. సో ఇప్పుడు ఒకసారి పక్కకు వెళ్ళేలాగా రాయకూడదు, పైకి వచ్చేలాగా రాయకూడదు. లూప్ అనేది లెటర్ ని డామినేట్ చేసే విధంగా ఉండకూడదు. మీకు ఆల్రెడీ చెప్పాను, లూప్ అనేది ఎంత సన్నగా ఉంటే లెటర్ చూడడానికి అంత అందంగా కనిపిస్తుంది అని చెప్పి ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. లూప్ కంటికి కనిపించి కనిపించినట్లు ఉండాలి. లూప్ అనేది పెద్దగా పెట్టి రాయకూడదు. లూప్ ఎంత చిన్నగా ఉంటే లెటర్ చూడడానికి అంత బాగుంటుంది. సో are letter zone లో రాసే విధానం ఇది. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లాంట్ గా వెళ్ళండి, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సి లాగా పెద్దగా రాస్తూ ఎగ్జిట్. ఇది ఆర్ లెటర్ రాసే విధానం. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. నెక్స్ట్ సేమ్ అలాగే స్లాంట్ గా వెళ్ళండి, సేమ్ are లాగే స్లాంట్ గా వెళ్ళండి. ఇక్కడ చిన్న లూప్ పెడుతూ ఈ బాడీని పెద్దగా రాస్తూ కనెక్ట్ చేయండి. చూడండి, స్లాంట్ గా వెళ్ళి చిన్న లూప్ పెడుతూ బాడీని ఇక్కడ కనెక్ట్ చేయాలి. ఈ బాడీని ఈ ఎంట్రీ స్ట్రోక్ ఉంది కదా, ఎంట్రీ స్ట్రోక్ మిడిల్లో కనెక్ట్ చేయాలి. ఎంట్రీ స్ట్రోక్ మిడిల్లో కనెక్ట్ చేస్తూ దాని మీద వెనక్కి వస్తే ఎగ్జిట్, దాని మీద వెనక్కి వస్తే ఎగ్జిట్. సో మళ్ళొక్కసారి జోన్లో చెప్తాను. ఫస్ట్ స్లాంట్ గా వెళ్ళండి, చిన్నగా లూప్ పెడితే ఈ బాడీ ఇలా రావాలి. అంటే 8 రాసినట్టు రాయకూడదు, అలా అని టచ్ చేసి రాయకూడదు. మీకు ఆల్రెడీ చెప్పాను, లూప్ ఎంత చిన్నగా ఉంటే బాడీ అంత అందంగా కనిపిస్తుంది. లూప్ కనిపించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది లెటర్ షేప్ ని ఈజీగా రాయడం కోసం మాత్రమే ఈ లూప్ పెట్టి రాస్తున్నాం, అంతేకాని లెటర్ డామినేట్ చేసే విధంగా రాయకూడదు. ఇప్పుడు చూడండి, జోన్ లో స్లాంట్ గా వెళ్ళండి, చిన్న లూప్ పెడుతూ ఇది పీకి ఆల్రెడీ పీ రాసినప్పుడు మనం ఇలా పెట్టాం కదా, పీకి ఇలా పెట్టి రాసాం కదా, సేమ్ అలాగే ఇలా పెట్టేసి ఇక్కడ దీని నుంచి రాసేయండి. సో ఎస్ లెటర్ జోన్ లో రాసే విధానం ఇది. ఈ లెటర్ ని ఒక లైన్ అంతా రాస్తున్నారు. ఈ రోజు క్లాస్ లో మనం NM, VY, XZ, ERS ఈ 2 ఫ్యామిలీస్ నేర్చుకున్నాం. సో ఆల్రెడీ 5 ఫ్యామిలీస్ అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఏ నుంచి జెడ్ వరకు అన్ని ఫ్యామిలీస్ అయిపోయాయి కదా, ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎలా రాయాలి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్లాంట్ గా వెళ్ళి కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్, ఏ లెటర్. నెక్స్ట్ స్లాంట్ గా వెళ్ళండి, పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్ కి టచ్ అవ్వకూడదు, స్ట్రైట్ సర్కిల్ షేప్ లో పి, స్లాంట్ చూడండి, సి స్లాంట్ గా వెళ్ళి కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. డీకి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు, లూప్ పెట్టి రాయకూడదు కూడా. నెక్స్ట్ స్లాంట్, చిన్న కరువు, ఈ రాస్తూ స్లాంట్, స్లాంట్ గా పైకి వెళ్ళండి, లూప్ పెట్టు స్ట్రైట్ గా రాయండి, కింద లైన్ కి టచ్ అవ్వకూడదు, పై లైన్ కి టచ్ అవ్వకూడదు అని చెప్పాను నేను.
నెక్స్ట్ స్లాంట్ కరువు, వెనక్కి వస్తూ స్ట్రైట్, స్ట్రైట్గా స్టాండింగ్ లైన్, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్గా పైకి వెళ్ళి లూప్ పెడుతూ స్ట్రైట్గా స్టాండింగ్, హెచ్ బాడీ సర్కిల్ షేప్లో రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. లూప్లు అనేది పై లైన్కి టచ్ అవ్వకూడదు, కింద లైన్ కూడా టచ్ అవ్వకూడదు. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్, దూరంగా డాట్. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, ఐలాగే కింద వరకు రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేసి ఎగ్జిట్. సో ఐకి డాట్ ఎలా పెట్టాము, జే కూడా డాట్ అలాగే పెట్టాలి. నెక్స్ట్ స్లాంట్గా వెళ్ళిపోండి, లూప్ పెడుతూ స్ట్రైట్గా రాయండి, కొంచెం పైకి వెళ్ళి పక్కకి స్లాంట్, సన్నగా కరువు తిప్పుతూ స్లాంట్, మళ్ళీ కరువుతో ఎగ్జిట్. కే లెటర్ స్లాంట్గా వెళ్ళి స్ట్రైట్, కరువుతో ఎగ్జిట్. స్లాంట్గా వెళ్ళండి, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ లెటర్ స్లాంట్గా వెళ్ళండి, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, లోపల సున్నా పెడుతూ ఎగ్జిట్ పెట్టండి. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కింద వరకు స్టాండింగ్, సన్నగా లూప్ పెడుతూ ఎంట్రీ స్ట్రోక్ కనెక్ట్ చేయండి. దీని మీద పైకి వెళ్తే బాడీ పెద్దగా పెట్టండి. So exit. Next slant, కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, రివర్స్లో సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్, చిన్న లూప్ పెడితే పక్కకి స్లాంట్, సి లాగా పెద్దగా రాస్తూ ఎగ్జిట్. లూప్ అనేది చిన్నగా ఉండాలి, కంటికి కనిపించాల్సిన అవసరం ఏమీ లేదు. నెక్స్ట్ స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ పెద్దగా, దీన్ని కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. నెక్స్ట్ స్మాల్, చూడండి స్టాండింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఆర్కి ఎస్కి లూప్ కనిపించాల్సిన అవసరం లేదు. Next small slant, standing line, U body పెద్దగా రాస్తూ స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ స్లాంట్, కరువుతో స్లాంట్, కరువుతో స్లాంట్, ఎగ్జిట్. చూడండి. Next small slant, standing line, curve and standing, curve and standing, exit. Next చూడండి స్లాంట్, కరువుతో స్లాంట్, పైకి వెళ్ళండి, కిందకి రండి, కరువుతో ఎగ్జిట్. స్లాంట్గా వెళ్ళండి, కరువుతో స్ట్రైట్, why body పెద్దగా రాస్తూ స్ట్రైట్గా స్టాండింగ్, సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తే ఎగ్జిట్. Why letter రాసే విధానం ఇది. నెక్స్ట్ స్లాంట్, ఓవర్ స్లాంట్, సన్నగా లూప్ పెడితే రండి. ఇక్కడే కరువు దగ్గరే చూడండి, లైన్ దగ్గరే చిన్న కరువు తిప్పుతూ స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. చూడండి ఏ నుంచి జెడ్ వరకు లెటర్స్ రాసే విధానం ఇది. జోన్లో ఎలా రాయాలి చూడండి. ప్రతి లెటర్ కూడా షేప్ మనకి పర్ఫెక్ట్గా ఉండేలాగా రాయాలి. అంతేకాని షేప్ సరిగా రాలేదు అంటే లెటర్ని కనెక్ట్ చేసేటప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు చేయాల్సింది లెటర్ షేప్ పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు ప్రాక్టీస్ చేయాలి. సో ఏ నుంచి జెడ్ వరకు ఈ లెటర్స్ని 5 టైమ్స్ రాయండి. నేను హోంవర్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ప్రతిరోజు 5 5 టైమ్స్ ప్రాక్టీస్ చేశారు అంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట, ఇబ్బంది పడే అవకాశం అనేది ఉండదు. సో ఇది ఈరోజు క్లాస్. క్లాస్ పరంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, ఏ లెటర్ అర్థం కాకపోయినా, లెటర్ షేప్ రాయడం రాకపోయినా దయచేసి కామెంట్ చేయండి. ఈజీగా ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.